D M K నేత Senthil Balaji బెయిల్పై విడుదలైన మరుసటి రోజే తమిళనాడు ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంపై Supreme Court ఆశ్చర్యం వ్యక్తం చేసింది. Senthil Balaji కి బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చిన తీర్పును రీకాల్ చేయాలంటూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది.
Supreme Court లో దాఖలైన ఓ పిటిషన్పై విచారణ సందర్భంగా ధర్మాసనం ఆశ్చర్యం వ్యక్తం చేసింది. డీఎంకే నేత Senthil Balaji కి బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చిన తీర్పును రీకాల్ చేయాలంటూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా సర్వోన్నత న్యాయస్థానం కీలక వ్యాఖ్యలు చేసింది. మనీ లాండరింగ్ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న Senthil Balaji అరెస్టై జైలుకు వెళ్లారు. అయితే Senthil Balaji బెయిల్పై విడుదలైన మర్నాడే తమిళనాడులోని డీఎంకే ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో ఆయనకు బెయిల్ మంజూరు చేస్తూ ఇచ్చిన తీర్పును రీకాల్ చేయాలంటూ దాఖలైన పిటిషన్పై విచారణ సందర్భంగా Supreme Court ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అసలు అక్కడ ఏం జరుగుతోందని న్యాయస్థానం ప్రశ్నించింది. డీఎంకే నేత Senthil Balaji బెయిల్పై జైలు నుంచి విడుదలైన మరుసటి రోజే తమిళనాడు కేబినెట్ మంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ నిర్ణయం సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందంటూ న్యాయస్థానంలో పిటిషన్ దాఖలైంది. ఈ పిటిషన్పై విచారణ సందర్భంగా Supreme Court కీలక వ్యాఖ్యలు చేసింది. బెయిల్పై విడుదలైన కొన్ని గంటల్లోనే Senthil Balaji మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ప్రస్తుతం సెంథిల్ కేబినెట్లో మంత్రి కాబట్టి సాక్షులను ఖచ్చితంగా ప్రభావితం చేస్తారని సందేహాలొస్తాయని, అసలు అక్కడ ఏం జరుగుతోందని సర్వోన్నత న్యాయస్థానం ప్రశ్నించింది. అయితే Senthil Balaji కి బెయిల్ మంజూరు చేసిన చట్టం ఇతర వ్యక్తులకు కూడా ప్రయోజనం చేకూర్చింది కాబట్టి నిర్ణయాన్ని వెనక్కి తీసుకోబోమని కోర్టు తెలిపింది. Senthil Balaji డీఎంకేతో రాజకీయ ప్రస్థానం ప్రారంభించి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. జయలలిత ప్రభుత్వంలో రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పదిహేను వరకు తమిళనాడు రవాణా శాఖ మంత్రిగా పనిచేసిన సమయంలో అవినీతి ఆరోపణలకు సంబంధించి గతేడాది జూన్లో Senthil Balaji అరెస్టు అయ్యారు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ Senthil Balaji ని అరెస్టు చేసిన ఎనిమిది నెలల తర్వాత ఆయన తన మంత్రి పదవికి రాజీనామా చేశారు. Senthil Balaji బెయిల్పై బయటకు వచ్చిన కొన్ని గంటల్లోనే డిప్యూటీ సీఎంగా ఉదయనిధి స్టాలిన్ ప్రమోట్ అయ్యారు. మంత్రివర్గ పునర్వ్యవస్థీకరణలో భాగంగా మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు మంత్రులుగా ప్రమాణం చేశారు. వీరిలో బాలాజీ కూడా మంత్రిగా బాధ్యతలు స్వీకరించారు.
మొత్తంగా ఈ ఏడాది సెప్టెంబర్లో బెయిల్పై విడుదలైన తర్వాత Senthil Balaji మరోసారి తిరిగి స్టాలిన్ ప్రభుత్వంలో మంత్రిగా బాధ్యతలు చేపట్టడంతో దీనిపై దాఖలైన పిటిషన్పై Supreme Court ఆశ్చర్యం వ్యక్తం చేసింది. అనంతరం ఈ పిటిషన్ విచారణను డిసెంబర్ పదమూడుకు వాయిదా వేసింది. కేబినెట్ మంత్రి హోదాలో ఉన్న Senthil Balaji సాక్షులపై ఒత్తిడి చేసే అవకాశం ఉందని ధర్మాసనం కూడా అభిప్రాయపడింది. కానీ బెయిల్ను వెనక్కి తీసుకోబోమని తెలిపింది. మొత్తంగా Senthil Balaji బెయిల్ విషయంలో సుప్రీం తీర్పు ఎలా ఉండనుందనే దానిపై సర్వత్రా ఉత్కంఠ నెలకొంది.
డిఎంకే నేత Senthil Balaji జైలు నుంచి బెయిల్పై విడుదలైన తర్వాత తమిళనాడు ప్రభుత్వంలో కేబినెట్ మంత్రిగా బాధ్యతలు చేపట్టడంపై దాఖలైన పిటిషన్పై విచారణ జరిపిన Supreme Court ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందనేది ఆసక్తికరంగా మారింది.